Hi friends, welcome to my channel. నేను చెప్పే విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి. చూడండి, నో బ్రోకర్ ఈ యాప్ను ఓపెన్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తానంటే మీరు గుర్తుపెట్టుకోండి. ఇగో ఈ యాప్ నో బ్రోకర్ యాప్లో మనము ప్లే స్టోర్ పోయి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్నాక తర్వాత మనం ఏం చేయాలంటే మొబైల్ నెంబర్ ఇవ్వాలి, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఫిలప్ చేసుకున్నాక మనకు యాప్ ఓపెన్ అయిపోతుంది. సరేనా? ఈ యాప్ ఓపెన్ అయిపోయినాక తర్వాత ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. చూడండి, మనము ఎక్కడన్నా ఇప్పుడు మనం డ్యూటీకి వెళ్తా అంటే ఎక్కడన్నా టూలేట్ బోర్డు కనిపిస్తుంది, మనకు టూలేట్ బోర్డు కనిపిస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇగో ఈ రెఫర్ అయినా ఈ రెఫర్ మీద క్లిక్ చేయాలి. తర్వాత అక్కడ ఇక్కడ ఉంది టూలేట్, ఇక్కడ టూలేట్ ఉంది. ఓకే, ఇక్కడ గేట్ కాడ మనం ఏం చేయాలి, ఇగో సెలెక్ట్ ఎక్కడ హైదరాబాద్. ఓకేనా? ఫోటో తీసుకోవాలి. లొకేషన్ అడుగుతుంది. సరేనా ఫ్రెండ్స్? లొకేషన్ ఇవ్వాలి. లొకేషన్ అయిపోతుంది. తర్వాత దాని ఫోటో చేయాలి, ఫోటో కొట్టాలి. ఫోటో కొట్టుకున్నాక తర్వాత మళ్ళీ ఓనర్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇంకా ఇక్కడ ఓనర్ రావాలి. ఓనర్ ఎక్కడ? హైదరాబాద్లో ఉన్నాడు కదా, హైదరాబాద్ ఇవ్వాలి. Owner name. తర్వాత ఈ సెలెక్ట్ ప్రాపర్టీ టైపు ఎలాంటి సేలా లేదా కమర్షియలా అది ఉంటుంది కాక దాని మీద రెంటా ఆప్షన్ ఉంటుంది. తర్వాత సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొడితే సక్సెస్ఫుల్ అని వస్తుంది. మీకు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇగో ఇక్కడ just click a photo of the to let board అంటే 120 రూపీస్ అటండి. ఇగో earning up to 120 rupees. ఎవరి ప్రాపర్టీ మనం అక్కడ దగ్గర పోయి ఒక ఫోటో కొట్టుకుంటే అది అప్లోడ్ చేస్తే ఈ నో బోకరీ యాప్లో అప్లోడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది తెలుసా? అంటే ఒక టూలెట్కు 120 రూపీస్ వస్తుంది. చూసినావా? ఆ వాలెట్ అది మళ్ళీ ఏం చేయాలంటే తెలుసా అండి ఫ్రెండ్స్, ఈ 120 వాలెట్లో వస్తుంది, వాలెట్లో వస్తుంది. చూడండి, ఇట్లా ఇట్లా వాలెట్ ఉంటుంది కదా. ఇగో ఇది గిఫ్ట్. తర్వాత ఇగో ఇక్కడ ఉన్నదా my reward, ఈ రివార్డ్స్ పాయింట్లు. ఇది మనం ఎక్కడ ఇవ్వాలంటే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది బాగున్నది యాప్. ఇది మీరు కూడా ఇంకా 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 దీనికి ఇది ఏంటి అంటే యూజ్ అంటే తెలుసా అండి ఫ్రెండ్స్, మన దగ్గర హౌస్ ఉన్నది, ఎవ్వరు వస్తలేరు కిరాయికి. అప్పుడు మనం ఏం చేయాలి? ఇగో ఇప్పుడు బాయ్ ఈ దగ్గర పోవాలి, కథం. ఇలా ఆప్షన్ ఉంటాయి. ఇందులో పోయి కూడా అప్లోడ్ చేసుకోవచ్చు, వాళ్ళే చూసుకుంటారు. ఇందులో హోమ్ లోన్ కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నో బ్రోకర్, ఇగో హోమ్ లోను, ఇంకోటి లీగల్ సర్వీస్ కూడా ఉంటుంది. ఇంకోటి ఇక్కడ ఏమున్నదంటే ఇగో సేల్ అగ్రిమెంట్ వాళ్ళు కూడా అమ్మిస్తారు. ఎవరైనా ప్లాట్ ఉన్నదనుకో వాళ్ళు కూడా ఉంటుంది. ఇంకా ఇందులో ఎలక్ట్రీషియన్, ప్లంబర్, పెయింటింగ్, మన ఇంటికి అవసరం ఉన్న ఎలక్ట్రీషియన్, ప్లంబింగ్, కార్పెంటరు, మనకు ఎవరెవరు మన ఇంటికి అవసరం ఉంటుందో వాళ్ళ మన ఇంటి అడ్రస్సు, మనకు ఇంటి అడ్రస్సు, ఈ కాలనీ పేరు, లొకేషన్ ఇచ్చి పంపిస్తే వాళ్ళు 24 అవర్స్లో మనకు కాల్ చేసి మనకి ఏమేమి సర్వీస్ కావాలో మొత్తం వాళ్ళు కాల్ చేసి కస్టమర్ మనకు చేసి పెడతారండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏదైనా ఏం ఆల్ ఇగో ఇది కొరియర్ కూడా ఏదైనా ఇప్పుడు మన ఇల్లు రూమ్ షిఫ్టింగ్ కావాలనుకుంటే ఇక వీళ్ళకు కూడా సేమ్ ఈ నో బోకరీ యాప్లో ఏం చేయాలి, ఇందులో పోవాలి కథం. ఇందులో పోయి మన లొకేషన్ మొత్తం ఇలా ఎక్కడి నుంచి షిఫ్ట్ కావాలి ఎక్కడికి అవన్నీ మొత్తం రాసి పెడితే కథం వెళ్ళిపోతుంది. వాళ్ళు 24 అవర్స్లో వస్తారు. ఇవన్నీ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి ఫ్రెండ్స్, చూసావా?